ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ మాయలో ప్రతి ఒక్కరూ కర్తృత్వ భావాన్ని మోస్తూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కరూ నేను చేస్తున్నాను అన్న భావన కలిగి ఉంటారు. నిజానికి ఈ జీవుడు ఆత్మచేతిలో ఒక పనిముట్టు అని ఎంత చెప్పినా ఈ జీవుడు దాన్ని గ్రహించలేడు. ఆ మనస్సు ఒప్పుకోదు. తను చేస్తున్నాననే భావన కలిగి ఉంటుంది. ఆ ప్రతికూల అనుకూల ఫలితాలు మళ్ళీ ఈ మనస్సే అనుభవిస్తూ ఉంటుంది. భగవాన్ అంటారు, ప్రస్తుతం ఉన్న చిక్కేమిటంటే వ్యక్తి తానే కర్తను అనుకోవటం. అది తప్పు. వేరే శక్తి చేస్తుంది. మనిషి ఒక సాధనం మాత్రమే. ఆ స్థితిని అంగీకరిస్తే మనిషికి ఏ కష్టాలు ఉండవు. లేకపోతే అతడు వాటిని కొని తెచ్చుకుంటాడు. గుడి గోపురం మొదట్లో ఉండే శిల్పాన్ని చూడు. ఆ బొమ్మని చూస్తే గోపురం యొక్క బరువునంతా దాని భుజాల మీదే ఉన్నట్టు కనపడుతుంది. ఆ శిల్ప భంగిమ, ఆ రూపం అంత బరువుని మోస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ కాస్త ఆలోచించు, గోపురం భూమి మీద నిర్మింపబడింది. దాని పునాదుల మీద అది నిలబడుతుంది. ఆ శిల్పం గోపురంలో ఒక భాగమే. కానీ చూడటానికి మాత్రం అదే గోపురం యొక్క బరువునంతా మోస్తున్నట్టు ఉంటుంది. తమాషాగా లేదు? అంతా తానే చేస్తున్నాను అనుకునే వారి పరిస్థితి ఇంతే అంటారు భగవాన్. అందుకే కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం కర్మ కింపరం కర్మ తజ్జడం అన్నారు. కర్త ఈశ్వరుడు అంటారు భగవాన్ రమణులు. కర్మ అనేది దైవమా అంటే కర్మ దైవము కాదు, జడము అంటారు. అంటే ఒకదాని మీద ఆధారపడి అది జరిపించబడుతుంది ఆ కర్మ. కర్మ అంటే పని. ఆ పని జడ పదార్థము అంటున్నారు భగవాన్. అంటే కర్మల వల్ల నీవు దైవాన్ని పొందలేవు. నీవు చేసే కర్మలతో భగవంతుణ్ణి ఎప్పటికీ పొందలేవు. ఎందుకంటే ఒక జడమైన పదార్థము చైతన్యాన్ని ఎప్పుడూ తెలుసుకోలేదు. పని ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తుంది. అంటే దానికి ఆది ఉంటుంది, తుది ఉంటుంది. పనికి మొదలు ఉంటుంది, చివర ఉంటుంది. పనేమి శాశ్వతం కాదు. నీవు చేసే ఏ పనైనా దానికి మొదలు ఉంటుంది, తుది ఉంటుంది. కాబట్టి పుట్టి నశిస్తూ ఉంటుంది. ఏ పనైనా సరే పుడుతుంది, నశిస్తూ ఉంది. అందుకే భగవాన్ దాన్ని పని ఒక జడము అన్నారు. పని తనకు తానుగా చేసుకోలేదు, దానికి ఆధారమైన ఒకడు ఉండాలి, పని చేసేవాడు ఒకడు ఉండాలి. కుండ పుట్టింది అంటే దాన్ని చేసే కమ్మరివాడు ఉండాలి. అంటే పని పుట్టడం అనేది తనకు తానుగా పుట్టదు. ఫ్యాను తనకు తానుగా తిరగదు. ఎవరో వెళ్ళి అక్కడ స్విచ్ వేస్తే కానీ ఆ ఫ్యాను తిరగదు. నటించడము ఒక పని అయితే అక్కడ నటించేవాడు ఉండాలి. నటించేవాడు లేకపోతే నటన ఉండదు. అలాగే కమ్మరివాడు లేకపోతే అక్కడ కుండ పుట్టదు. మరి ఇక్కడ కూడా ఈ జీవుడు నేను చేస్తున్నాను అన్న కర్తృత్వ భావన కలిగి ఉంటాడు. అంటే ఆ పని నేను చేస్తున్నాను అనుకుంటాడు. పని ఒక జడమైతే దాన్ని చేసేవాడు కూడా జడ పదార్థమే అయ్యి ఉండాలి. అంటే ఈ జీవుడు, ఈ దేహాత్మ బుద్ధి కలిగిన ఈ జీవుడు కూడా అది ఎప్పుడో అప్పుడు నశించిపోయేవాడే. పని ఎట్టయితే నశిస్తుందో దాన్ని చేసేవాడు కూడా, ఆ పనివాడు అంటే ఆ ఫంక్షనర్ కూడా నశించిపోయేవాడే. అంటే పని ఒక జడము, దాన్ని చేసే పనివాడు కూడా జడ పదార్థమే. జడము అంటే ఒక దాని మీద ఆధారపడి ఆధారపడి మనుగడ సాగిస్తూ ఉండేది. పని పుట్టింది అంటే ఆ పుట్టటానికి కారణము దాన్ని పుట్టించిన యజమాని. ఇక్కడ కుండ పుట్టింది అంటే దాని పుట్టుకకు కారణము, ఆ పని పుట్టుకకు కారణము కమ్మరివాడు. కుండ ఎంత జడమో కమ్మరివాడు కూడా అంతే జడము. కుండకి యజమాని కమ్మరివాడైతే మరి కమ్మరివాడికి యజమాని ఆత్మ. కానీ ఈ జీవుడు ఆ విషయాన్ని గ్రహించలేడు. తనే యజమాని అనుకుంటాడు, తన వల్లనే కుండ పుట్టింది అనుకుంటాడు. నటించేవాడు కూడా నేను నటించబట్టి ఆ నటన పుట్టింది అనుకుంటాడు, తన వల్లనే ఆ నటన అంత బాగా వచ్చింది అనుకుంటాడు. ఇవన్నీ మానసికాలు, ఇవన్నీ అహంకారపు చేష్టలు. అని ఏమంటున్నారంటే వేరే శక్తి చేస్తుంది, ఇక్కడ ఈ జీవుడు ఒక సాధనం మాత్రమే అన్నారు. అన్ని పనులు నీ ద్వారా జరిపించబడుతున్నాయి అన్నారు భగవాన్. నువ్వు చెయ్యట్లేదు, ఆత్మ స్వయం ప్రకాశమైన జ్ఞానం ఆధారంతోనే, ఆ ఆత్మ ఆధారంతోనే ఇక్కడ ఫంక్షనర్ కానీ ఆ ఫంక్షన్ కానీ రెండు జరిపించబడుతున్నాయి. అంటే కమ్మరివాడికి ఆధారము జ్ఞానము, ఆ కమ్మరివాడి ద్వారా పుట్టిన ఆ కుండ, ఆ పని ఏదైతే ఉందో దానికి కూడా ఆధారము ఆ జ్ఞానమే. అంటే ఈ రెండిటికి, దేహాత్మ బుద్ధికి ఆధారము ఆ ఆత్మ, కానీ భిన్నము. ఆత్మ లేకపోతే ఈ జీవుడు కానీ ఈ పని కానీ ఇవి నిలవనే నిలవలేవు. ఎందుకంటే ఈ రెండు జడ పదార్థాలే. జడ పదార్థాలు అంటే అవి ఒకదాని మీద ఆధారపడి మనుగడ సాగించేవి. వాటి చావు పుట్టుకలు వాటి చేతుల్లో ఉండవు. కాబట్టి ఒక జడమైన ఒక పని నుండి వచ్చే ఫలితాలు నీవెందుకు స్వీకరిస్తున్నావు? ఆ ఫలితాలు ఇచ్చేది ఆ ఈశ్వరుడు. ఈ మనస్సుకే ఉనికి లేదు, అది జడ పదార్థము. మరి దాని నుంచి వచ్చే ఆ యొక్క పని కూడా జడమే కదా. మరి ఆ యొక్క పనిని నీవు ఎందుకు చేస్తున్నావు అనుకుంటున్నావు? అంటే ఈ దేహాత్మ బుద్ధికి తన ఉనికిని తానుగా గుర్తించగలిగిన సామర్థ్యము దీనికి ఉండదు. ఇది ఒకదాని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నది. ఆత్మ ఉండబట్టి ఇవి మనుగడ సాగిస్తున్నాయి. ఆత్మ లేకపోతే ఇవి నిలవనే నిలవలేవు. అంటే బంగారము లేకుండా ఆభరణం ఎట్టయితే నిలవలేదో, ఈ అహం స్ఫురణ లేకుండా ఈ అహం దేహము క్షణమైనా నిలవలేదు. ఇవి లేకపోయినా ఆత్మకొచ్చిన నష్టమేమీ లేదు. ఆత్మ జ్ఞానవృత్తి చేత అది తన్ను తాను తెలుసుకుంటూ ఉన్నది. నేనున్నాను నేనున్నాను అంటూ సత్యస్థితిలో తన ఉనికిని తానుగా గుర్తిస్తూ ఎరుక లేక ఉనికితో కూడి ఉన్నది ఈ ఆత్మ. ఆత్మలో అన్యత్వము కానీ ఆలోచనలు కానీ అజ్ఞానం కానీ లేనే లేవు. అందుకని ఆత్మలో ఎటువంటి కర్తృత్వము ఉండదు, భోక్తృత్వము ఉండదు. అది నేను చేస్తున్నాను అన్న భావన కలిగి ఉండదు. అది ఆధారమే, ఈ సృష్టికి ఆధారంగా ఉన్నది. స్వయం ప్రకాశమై తన్ను తాను ప్రకాశింపచేసుకుంటూ ఈ సృష్టిని ప్రకాశింపచేస్తుంది. కానీ భిన్నము అన్నారు భగవాన్ రమణులు. సూర్యుని యొక్క ప్రకాశము మంచివాడి మీద పడుతుంది, చెడ్డవాడి మీద పడుతుంది. అంత మాత్రం చేత సూర్యుడికిను జీవుడికి ఏదన్నా సంబంధం ఉన్నట్ట? ఈ సూర్యుని యొక్క ప్రకాశంలో ఇవన్నీ, ఈ పంట పొలాలు అన్నీ సస్యశ్యామలం అవుతున్నాయి. పువ్వు వికసిస్తుంది. ఆ సూర్య కిరణాలు తీసుకొని ఆ పువ్వు వికసిస్తుంది. చెట్లు ఫలాలు ఇస్తున్నాయి. అంత మాత్రం చేత సూర్యుడికి ఏమన్నా కర్తృత్వ భావన ఉందా? నా వల్లనే వీళ్ళందరూ సస్యశ్యామలంగా ఉన్నారు, నా వల్లనే ఈ చెట్టు ఫలాలు ఇస్తుంది, నా వల్లనే ఈ పువ్వు వికసిస్తుంది. అటువంటి కర్తృత్వము సూర్యునిలో ఉండదు. అలాగే ఆత్మ ప్రకాశంలో ఈ జీవుడు, ఈ దేహాత్మబుద్ధి కలిగిన ఈ జీవుడు మనుగడ సాగిస్తున్నాడు. ఈ సృష్టి కానీ ఈ మాయ అంతా జడ పదార్థమే. ఇదంతా ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. ఆత్మ ప్రకాశంలో ఇవన్నీ వాటి వాటి పనులతో వాటి వాటి మనుగడ సాగిస్తూ ఉన్నాయి. అంత మాత్రం చేత ఆత్మకీను ఈ సృష్టికి సంబంధం ఉన్నట్టు కాదు.
ఆత్మకి అనాత్మకి మధ్య రాకపోకలు లేవు. ఆత్మలో సృష్టి లేదు, సృష్టిలో ఆత్మ లేదు. అందుకే భగవాన్ అంటారు, ఆత్మ నుంచి అంటే ఆ మనస్సు బహిర్ముఖమైనప్పుడు, బయటకు వెడలున్నప్పుడు ప్రపంచం తోస్తుంది. ఆ కారణంగా జగత్తు కనపడినప్పుడు స్వరూపం తోచదు. స్వరూపము అనుగ్రహం చేత ప్రకాశించినప్పుడు ప్రపంచం తోచదు అంటారు. అంటే వీటి మధ్య రాకపోకలు లేవు. There is no connection between ఆత్మ అండ్ అనాత్మ. సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా వెలుగే ఇస్తాడు, అక్కడ అంధకారం ఉండదు. అలాగే ఆత్మలో అవిద్యకు కానీ అజ్ఞానానికి కానీ చోటు లేదు. అందుకే గురువుగారు అంటారు, నీవు ఏమి చేసినా సరే ఆ కర్తృత్వాన్ని నీవు నెత్తిని పెట్టుకోకు. ఫలితాలు ఏదొచ్చినా సరే అది ఈశ్వర ప్రసాదంగా స్వీకరించు. ఒక్కొక్కసారి అనుకూల ఫలితాలు రావచ్చు, ఒక్కొక్కసారి ప్రతికూల ఫలితాలు రావచ్చు. అంత మాత్రం చేత నీవు వాటి వల్ల దుఃఖించకు. ఎందుకంటే ఫలితాలు ఇచ్చేది ఆ ఈశ్వరుడు. నిజానికి ఇక్కడ నీ చేతుల్లో ఏమీ లేదు. కానీ ఈ మనస్సు ఆ ఫలితాలను స్వీకరిస్తుంది. ఎందుకంటే నేను చేస్తున్నాను అన్న ఆ కర్తృత్వ భావన కలిగి ఉంటుంది కాబట్టి ఆ ప్రతికూల ఫలితాలైతే ఆ మనస్సు దుఃఖిస్తుంది, అనుకూల ఫలితాలు వచ్చినప్పుడు ఆనందిస్తుంది. ప్రతికూల అనుకూల ఫలితాలకు అతీతంగా ఉన్నది ఆత్మ. ఎందుకంటే ఆత్మలో అన్యత్వం కానీ, ఆలోచనలు కానీ, ఆ కర్తృత్వ భావన కానీ ఉండనే ఉండదు. దేహాత్మ బుద్ధి జనించినప్పుడే నీకు సకలము జనిస్తుంది. అంటే నేను అన్న ఆ మూల తలంపు ఎప్పుడైతే అది జాగృతావస్థలో నీవు నిద్ర నుంచి మేల్కొనంగానే ఆ నేను అంటే ఆ మొదటి తలంపు వచ్చి ఎప్పుడైతే చేరిందో, నేనంటే దేహము అన్న భావన ఎప్పుడైతే నీకు కలిగిందో, ఇక దానిని ఆధారంగా చేసుకొని, దానిని కేంద్రంగా చేసుకొని మిగతా ఇదం భావనలు, మిగతా ఆలోచనలు పరంపర కొనసాగుతూ ఉంటుంది. ప్రతి ఆలోచన నీకు దుఃఖాన్ని ఇస్తుందే కానీ శాంతిని ఇవ్వలేదు. The root cause of the misery is thoughts. అన్ని దుఃఖాలకు కారణము ఆలోచన. ఎప్పుడైతే ఈ కర్తృత్వ భావన అంటే ఎప్పుడైతే ఈ దేహాత్మ బుద్ధి జనించిందో, ఇక అక్కడ నీకు నేను చేస్తున్నాను అన్న ఒక ఆలోచన మొదలవుతుంది. దానివల్ల నీవు దుఃఖిస్తున్నావు. నిద్రలో నీకు ఏ ఆలోచన లేదు, ఏ కర్తృత్వ భావన లేదు. వాటి యొక్క ఫలితాలు మరి అక్కడ నీవు ఎందుకు అడగట్లేదు? అక్కడ ఈ మనస్సు ఎందుకు దుఃఖించట్లేదు? జాగృతావస్థలో ఆ ఫలితాల జోలికి వెళ్ళి అక్కడ మనస్సు దుఃఖిస్తుంది. కానీ నిద్రలో అక్కడ ఎందుకు ఈ మనస్సు ఆ ఫలితాల జోలికి వెళ్ళకుండా వాటి సంగతి పట్టించుకోకుండా ఉన్నది? ఎందుకంటే అక్కడ జాగృతావస్థలో నీకు నేను చేస్తున్నాను అన్న ఆలోచన వచ్చింది. అదే నిద్రలో ఆ సుషుప్తిలో ఆ ఆలోచన లేదు. అంటే దీన్ని బట్టి కేవలము ఆలోచనే నీకు దుఃఖాన్ని ఇస్తుంది. ఆలోచన లేకపోతే నీకు దుఃఖం లేదు. అందుకే శంకరులు నిశ్చల తత్వే జీవన్ముక్తి అన్నారు. మరి భగవాన్ రమణులు కూడా ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి అన్నారు.
ఆత్మ సాక్షాత్కారానికి కావలసింది నిశ్చల తత్వం అన్నారు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే, అదొక్కటే సత్యము, అదే ఆత్మ. నీకు ఈ పరిమితమైన జ్ఞానము, ఈ సాపేక్ష జ్ఞానము అలవాటైపోయింది. జన్మ జన్మల నుంచి తెచ్చుకున్న వాసనలు, సంస్కారాలు, వీటి వల్ల ఎప్పుడూ ఈ మనస్సు బహిర్ముఖమవుతూ ఉన్నది. అంటే రెస్ట్లెస్నెస్ అయిపోయింది. ఎప్పుడూ ఏదో ఒకటి చింతిస్తూ ఉంటుంది, ఏదో ఒక విషయాల జోలికి వెళ్తుంది, వాటి గురించే చింతిస్తూ ఉంటుంది ఈ మనస్సు. అందుకే చింతా విహీనం అవ్వాలి. మనస్సు చింతించకుండా, దానికి పని చెప్పకుండా ఉండాలి. ఎప్పుడైతే మనస్సుకి పని చెప్పవో అది తనకు తానుగానే ఉంటుంది. ఈ మనస్సుకి రెండే దారులు తెలుసు. ఒకటి ప్రపంచంలోకి వెళ్తుంది, లేదంటే అది తనకు తానుగానే ఉంటుంది. పూజ గదిలో ఒక దీపము వెలిగించినప్పుడు అది అక్కడ ఆ పూజ గదిలో ఉన్న కిటికీ ద్వారా ఆ గాలి లోపలికి చొరబడి ఆ దీపాన్ని కదిలిస్తూ ఉంది. ఎప్పుడైతే నీవు ఆ కిటికీ మూసేసావో ఆ దీపము వెంటనే నిశ్చల స్థితికి వస్తుంది. అలాగే నీ మనస్సు కూడా బయటకు వెళ్ళకుండా ఆ మనస్సులో ఉన్న ఆ కిటికీని మూసేస్తే, అంటే ఆ బయటికి వెళ్ళే ఆలోచనలు, ఆ విషయాల జోలికి వెళ్ళకుండా, దేని గురించి చింతించకుండా ఎప్పుడైతే నీవు ఆ కిటికీని మూసేసావో అప్పుడు వెంటనే నీ మనస్సు తనకు తానుగానే ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది. అంటే నిశ్చలంగా ఉన్నంత మాత్రాన ఆత్మ సాక్షాత్కారము అవుతుంది అన్న కార్యకారణ సంబంధాలు ఉండదు. ఎందుకంటే ఆత్మ జీవుణ్ణి గుర్తించదు. నీవు ఏమీ ఆలోచనలు లేని స్థితిలో ఉన్నావు, దానికి ఒప్పుకుంటున్నావు. కానీ ఆ ఆలోచనలు గమనించే ఈ అహంకారము సూక్ష్మంగా మిగిలే ఉంటుంది. అంటే ఆ ఏమీ లేనితనాన్ని, ఆ బ్లాంక్నెస్ని, ఆ ఖాళీతనాన్ని గుర్తించే అహంకారము ఇంకా అక్కడ మిగిలే ఉంటుంది. అంటే ఆ నిశ్చలతని చూసేది నీవే, దాన్ని చూడటానికి ఇంకా నీవు ఉన్నావు. నువ్వు దేనికోసం ఇంకా వేచి ఉన్నావు? నేను చూడలేదని దేనినో చూడాలన్న ఆశ, దేనినో పొందాలన్న వాంఛ, ఇవన్నీ అహంకారము యొక్క వ్యాపకాలే అంటారు భగవాన్. నువ్వు అహంకారపు ఉచ్చులో పడిపోయావు. వీటన్నిటినీ అనేది అహంకారమే, నువ్వు కాదు. కాబట్టి ఆ సూక్ష్మంగా ఉన్న అహంకారము, అంటే నీవు నిశ్చల స్థితికి వచ్చినంత మాత్రాన అక్కడ ఆత్మ సాక్షాత్కారము అవ్వాల్సిన రూలు లేదు. కాబట్టి అంటే ఆ నిశ్చలంగా ఉన్న అక్కడ అహంకారము సూక్ష్మంగా అది మిగిలే ఉంటుంది. అది నష్టము కాదు. అది నష్టం అవ్వాలి అంటే కేవలము అనుగ్రహం చేత మాత్రమే అది నష్టమవుతుంది. కేవలము ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతో, ఆ మౌనము యొక్క అనుగ్రహంతో నీవు ఈ దేహాత్మ బుద్ధుల నుండి విడుదల పొందుతావు. అంటే స్వరూప జ్ఞానము ప్రకటితమైనప్పుడు ఇక ఈ అజ్ఞానము అక్కడ ఉండదు. ఈ జీవ లక్షణాలు వెంటనే తొలగిపోతాయి. ఈ మిథ్యా నేను అక్కడ ఉండదు ఇంకా. అంటే ఈ భ్రాంతి తొలగుతుంది.
ఆత్మ తనకు తానుగా ప్రకటించుకున్నప్పుడు ఇక్కడక్కడ ఆ జీవుడు ఉండడు. లేని జీవుడు లేనట్టుగా లేకుండా పోయి అక్కడ ఉన్న ఆత్మ ఉన్నట్టుగా నీ స్వరూపంగా ప్రకటితమవుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉండేది ఒకటే నేను. అదే అహంస్ఫురణ, నేనున్నానన్న సత్యము, నేనున్నానన్న ఎరుక, నేనున్నానన్న స్వరూప జ్ఞానము. అది తనకు తాను ప్రకాశించుకుంటూ, తన్ను తాను ప్రకాశించుకుంటూ ఈ సృష్టిని ప్రకాశింపచేస్తూ ఉన్న స్థితి ఏర్పడుతుంది. భగవాను కూడా బయటకొచ్చి ఆ దగ్ధబీజ మనస్సుతో ఏం చెప్తున్నారు? యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే, అసలు సృష్టి అనేదే లేదు అని ఆ బయటికి వచ్చి ఆ దగ్ధబీజ మనస్సుతో, ఆ మృత మనస్సుతో చెప్పిన మాటలే కానీ ఆత్మస్థితిలో అక్కడ రెండవది లేదు. అది ఏకం అద్వయం. చెప్పేవాడు కానీ వినేవాడు కానీ అక్కడ ఉండడు. అందుకే భగవాన్ అన్నారు, అహంకారం అనేది అసలు జనించనే లేదు, అహంకారం అనేది పుట్టనే లేదు. ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది. ఉన్నది సత్యము మాత్రమే, ఉన్నది ఎరుక మాత్రమే, ఉన్నది ఉనికి మాత్రమే, ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే. లేనిది సృష్టి. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.